మొన్న అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, నేడు పదహారు నెలల్లోపే విశాఖలో అద్భుతంగా గూగుల్ టెక్, దేశంలోనే అత్యుత్తమైన ఇరవై ఆరు పాలసీల్ని రూపొందించి ఈ సంస్థలన్నిటికీ కూడా వేగంగా అనుమతులు రావటం, భూ కేటాయింపులు ఇవ్వటం, అదేవిధంగా పవర్ సప్లై ఇట్లాంటి అన్నీ కూడా సింగిల్ విండో ద్వారా క్లియరెన్స్ ఇవ్వటం ద్వారా జరగబోయే ఎంఓయు ఢిల్లీలో ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు, అదేవిధంగా IT minister Lokesh Babu గారు, వీరందరూ కూడా గూగుల్ టెక్ ద్వారా చేసుకునే ఒప్పందం యాభై ఐదు వేల కోట్ల పెట్టుబడి, దాదాపుగా సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్గా విశాఖపట్నంలో మొదలు కాబోతుంది. ఈ పెట్టుబడులన్నీ ఆకర్షించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, యువనేత లోకేష్ బాబు గారు కృషి చేస్తున్నారు. యువత యొక్క భవిష్యత్తు కోసం అహర్నిశలు పదహారు నెలల్లోనే పెను విప్లవంగా గూగుల్ టెక్ రాకతో విశాఖలోనే ఒక టెక్ విప్లవం మొదలైంది. పదకొండు లక్షల కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించగలిగామని తెలియజేస్తూ, తద్వారా నైన్ అండ్ హాఫ్ ల్యాక్స్ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి దారులు తీశారని కూడా తెలియజేస్తున్నా. గూగుల్ టెక్ రాక విశాఖ టెక్ విప్లవం మొదలైందని కూడా అమరావతిలో ఏదైతే బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, పోలవరం పూర్తిగా వస్తుంది, ఇవన్నీ కూడా చూస్తుంటే Andhra Pradesh is in safe hands. సుపరిపాలన తొలి అడుగుగా అద్భుతంగా రాష్ట్ర పాలన జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. నమస్కారం.